Okay.
Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరితో అయినా సరే అఫైర్స్ పెట్టుకొని ఉంటే మీరు నేను చెప్పినట్టు కనుక ఒక 5 టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే కనుక ఖచ్చితంగా వాళ్ళతో కట్ చేసేసి మీతో హ్యాపీగా కంటిన్యూ అవుతారనమాట. కాకపోతే ఈ 5 చిట్కాలు కూడా మీరు సిగ్గుపడకుండా సిగ్గు వదిలిపెట్టి చేయాల్సి ఉంటుంది. సో ఆ 5 టిప్స్ చెప్పేటప్పుడు నేను మీరు కొంచెం సేమ్గా ఫీల్ అవ్వచ్చు అనమాట. బట్ అదంతా కూడా మీరు పక్కన పెట్టేసి లాస్ట్ వరకు వినండి, మీకు వండర్ఫుల్గా వర్కౌట్ అవుతాయి. సో ఫస్ట్ ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి భార్య నేను చెప్పినటువంటి ఈ 5 చిట్కాలని ఫాలో అవ్వండి. అందులో నెంబర్ 1 ఏంటంటే కనుక, సో ఇది వినటానికి చాలా సిగ్గుగా ఉంటుంది కానీ వండర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఏంటంటే కనుక భార్యాభర్తలకి ఆల్రెడీ అఫైర్స్ ఉన్నాయి అంటే వీళ్ళిద్దరిలో సరిగ్గా మాట్లాడుకోవట్లేదు అనేసి అర్థం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొంచెం రొమాంటిక్గా ఆలోచించాలన్నమాట. లైక్ ఎలాగంటే కనుక మీరు ఎవరు లేనప్పుడు మీరిద్దరు కలిసి బాత్ చేయడం అనమాట, అంటే స్నానం చేయటం అనమాట. ఇద్దరు కలిసి చేయాలి అండి. సో ఒకళ్ళు స్నానం చేసేటప్పుడు ఇంకొకరు వెళ్ళాలంటేనే కొంచెం అసహ్యంగా ఫీల్ అవుతారు. బట్ అలా అసహ్యంగా ఫీల్ అయినప్పటికీ కూడా మీ ఆపోజిట్ వ్యక్తిని మీరు రిక్వెస్ట్ చేస్తూ ఇంకేం చేసైనా సరే ఒప్పించి మీరిద్దరూ ఒక్కటే రూమ్లో ఉండి స్నానం చేయడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకోకపోయినా మీరు ఒప్పించండి, మీకు నచ్చకపోయినా సరే నటించండి ఫస్ట్ టైం, ఓకేనా? సో అలా నటించి మీరు కనుక అలా చేసినట్టయితే కనుక మీ మధ్య ఉన్నటువంటి గ్యాప్ అనేది ఒక 50% వరకు తగ్గిపోతుందన్నమాట. మీ ఇద్దరు కూడా చాలా దగ్గర అవుతారనమాట, ఓకేనా? అలాగే నెంబర్ 2 ఏంటంటే కనుక బిస్కెట్లు వేయడం స్టార్ట్ చేయాలండి. సో బిస్కెట్లు అంటే మామూలు బిస్కెట్లు కాదు, క్రీమ్ బిస్కెట్లు వేయాల్సి వస్తుందన్నమాట. ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ అబ్బాయిలందరూ కూడా మగవాళ్ళు ఎప్పుడు కూడా డబ్బు సంపాదన అనేసి పనులలో పడిపోయి సీరియస్గా ఉంటారనమాట. కానీ వాళ్ళకి ఏదో తక్కువైతేనే పక్కన వెతుక్కుని ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళని మీరు కొంచెం సైడ్కి లాక్కు రావాల్సి ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ రూట్ని మీరు మళ్లించాల్సి ఉంటుంది అనమాట. సో మీరు బిస్కెట్లు వేయాలి అనేసి నేను ఎందుకు చెప్తున్నానంటే మీలో నచ్చలేదనేసి పక్కనకి వాళ్ళు వెళ్ళుంటారు కదా. సో మీలో కూడా అది నచ్చే విధంగా మీరు మార్చుకోవాలన్నమాట. లైక్ ఏంటంటే కనుక సపోజ్ మీ హస్బెండ్ ఒక మంచిదో చెడ్డదో ఏదో ఒక డ్రెస్ వేసుకున్నారనుకోండి, అది వరస్ట్గా ఉన్నప్పటికీ కూడా మీ డ్రెస్ సూపర్గా ఉందని చెప్పాలన్నమాట. సో మీ హస్బెండ్ హెయిర్ స్టైల్ బాగాలేకపోయినా కూడా మీ హెయిర్ స్టైల్ సూపర్గా ఉంది అని చెప్పాలన్నమాట. మీకు అది నచ్చలేదు కదా, మీ హెయిర్ స్టైల్ సూపర్గా ఉంది కానీ ఇంకొంచెం అలా చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా చెప్తే కనుక మీ మాటల్ని కొంచెం ఆలోచించడానికి తను ట్రై చేస్తారనమాట. సో అలా ఆలోచించినప్పుడు మీలో ఉన్నటువంటి మంచి లక్షణాలు కూడా గుర్తించి మీకు తన పైన ఉన్నటువంటి ఏమంటారు లవ్ని కానీ కేర్ని కానీ అదంతా కూడా ఆలోచించి మీ పైన కొంచెం ప్రేమను చూపించడానికి ఇది అవకాశంగా మారుతుందనమాట, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు కలిసి స్నానం చేయాలి. నెక్స్ట్ ఏంటంటే కనుక క్రీమ్ బిస్కెట్లు వేయడం మీరు స్టార్ట్ చేయాలన్నమాట. అమ్మాయిల్ని ఎవరైనా పొగిడితే బాగుంటుంది అనేసి అమ్మాయిలు ఫీల్ అవుతారు. బట్ అమ్మాయిలు ఎవరైనా పొగడాలి అంటే కనుక అంతగా ఇష్టపడరు అనమాట. కానీ మీరు నటించాలి, ఎందుకంటే మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి కాబట్టి. సో క్రీమ్ బిస్కెట్లు వేయడం ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, దెబ్బకి మీ హస్బెండ్ మారిపోతారనమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే మూడవది ఏంటంటే కనుక సో పెళ్ళైన కొత్తల్లో అందరూ చెప్పినా చెప్పకపోయినా కూడా వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఒకే ప్లేట్లో తినటం, ఒకే చోట ఉండటం, ఎక్కువసేపు మాట్లాడుకోవడం, ఎక్కడికైనా వెళ్తూ ఉంటే కనుక చేతులు పట్టుకొని వెళ్ళటం, ఏదన్నా మాట్లాడుకోవాలి అంటే చేతులు భుజాల మీద వేసుకొని మాట్లాడుకోవటం, ఇది కామన్ అనమాట. కానీ పిల్లలు పుట్టేసి కొంచెం life ఒక బిజీ షెడ్యూల్లోకి వచ్చింది అంటానే ఇవన్నీ ఆటోమేటిక్గా మాయమైపోతాయి అనమాట. సో ఇలా మాయమైపోయిన గ్యాప్లోనే ఏంటంటే మూడో వ్యక్తి వచ్చేసి ఉంటుంది అనమాట. సో మీరు ఏం చేయాలి, మూడో వ్యక్తి వచ్చింది అనేసి మీకు అర్థమైంది కాబట్టి పెళ్ళైన కొత్తలో మీరు ఎలా అయితే ఉన్నారో ఆ రోజుల్ని మళ్ళీ ఇప్పుడు రప్పించగలగాలి అనమాట. అంటే చేతుల్లో చేతులు వేసుకొని నడవడాలు, ఏదన్నా సినిమాని కానీ మూవీని కానీ చూస్తున్నట్టయితే కనుక మీరు అతని ఏమంటారు తలలో చేతులు పెట్టారు నిమురుతూ ఉండటాలు, లేదంటే భుజం మీద చేయి వేసుకొని మాట్లాడుకుంటూ ఉండటాలు, లేదా తనకి చేతులు నొక్కుతూ కాళ్ళ నొక్కుతూ అట్లా మాట్లాడుతూ ఉండటాలు స్టార్ట్ చేయాలన్నమాట. సో అలా చేస్తే ఏమవుతుందంటే కనుక మీ వైపున అతని యొక్క ఆలోచనలు మల్లుతాయన్నమాట. ఆ గ్యాప్లో ఏంటంటే మూడో వ్యక్తి కట్ అయిపోయి మీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి మూడో వ్యక్తి కట్ అయిపోయి మిమ్మల్ని పర్మనెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే నెంబర్ 4 ఏంటంటే కనుక ఎప్పుడూ కూడా అబ్బాయి ఏదన్నా మీతో చెప్పాలి అంటే కనుక విసుక్కుంటూ ఉంటారనమాట. ఆడవాళ్ళు ఎక్కువగా వంటింట్లో పని కావచ్చు, లేదా ఇంట్లో పని కావచ్చు, ఏదన్నా ఇలా చేసుకుంటూ ఉన్నప్పుడు అబ్బాయి వచ్చి ఏదన్నా చెప్తే కనుక విసుక్కుంటారనమాట. విసుక్కోకపోయినా కూడా వినేటట్టు నటిస్తారు, కానీ దాన్ని సక్రమంగా వినరనమాట. కానీ ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే ఆ పనిని అలా వదిలేసేయండి. కాసేపు వదిలేసి మీ హస్బెండ్ మీతో ఏదైనా చెప్తూ ఉంటే కనుక ఒక 5 నిమిషాలు కానీ, ఒక హాఫ్ అన్ అవర్ కానీ, 1 అవర్ కానివ్వండి, ఒకే చోట కూర్చునేసి పూర్తిగా వినండి తను ఏం చెప్తున్నాడు అనేసి. దానికి ఏదైనా సొల్యూషన్ మీకు తెలిస్తే చెప్పండి, లేదా మీరు ఏమనుకుంటున్నారు అనేసి తనని కూడా అడగండి. అడిగిన తర్వాత తను చెప్పేది కరెక్ట్ అయితే కనుక ఓకే ఇలా ప్రొసీడ్ అవ్వండి అని చెప్పండి, లేదంటే మీ దగ్గర ఏదైనా మంచి ఐడియా ఉంటే కనుక ఆ ఐడియాని ఇవ్వండి. సో దానివల్ల ఏంటంటే మీ మధ్య గ్యాప్ అనేది ఫిల్ అవుతుందన్నమాట. మీరు ఎక్కువగా మాట్లాడుకుంటే కనుక మీ మధ్య కమ్యూనికేషన్ అనేది పెరిగి ఆ మూడో వ్యక్తి మాయమైపోయేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? సో అలాగే లాస్ట్ వన్ ఏంటంటే కనుక ఫిఫ్త్ వన్. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఎక్కువగా జాబ్ చేస్తూ ఉంటారో, ఎవరైతే తీరిగ్గా ఇంటి దగ్గర లేకుండా ఎక్కువ బయట ఉండి పనులు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి చెప్తున్నాను ఇది. ఏంటంటే కనుక సో పిల్లలు ఉన్నప్పుడో పెద్దవాళ్ళు ఉన్నప్పుడో పనులు ఉన్నప్పుడో మీరు మాట్లాడుకోవాలంటే కనుక అస్సలు టైం దొరకదు. కానీ ఇప్పటి నుంచి మీరు ఏం చేస్తారంటే నెలకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ ఖచ్చితంగా హాలిడే పెట్టేయండి, లీవ్ పెట్టేయండి. అది ఆఫీస్కే కావచ్చు, పనికే కావచ్చు, ఇంకా ఏదైనా సరే అండి. మీరు ఎంత బిజీ పని ఉన్నప్పటికీ కూడా వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ ఖచ్చితంగా సెలవు పెట్టేయండి. పెట్టేసి ఆ రోజు సినిమా కానీ పార్క్ కానీ ఎక్కడికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. సో మీకు ఇష్టం వచ్చినట్లు మీరు ఎలా అయితే ఉండాలి, మీ ఇన్నర్ ఫీలింగ్ ఎలా అయితే ఉంటుందో సో దానికి నచ్చినట్టు ఉండటానికి ట్రై చేయండి. సో మీరు ఇలా ఉండాలి అనేసి అమ్మాయి అనుకున్నది అనుకోండి, అబ్బాయిని అడగండి మనం ఎలా ఉంటే మీకు ఇష్టం అనేసి అడగండి. సో అలా ఉండాలి అనేసి అబ్బాయి అనుకుంటే కనుక అమ్మాయిని అడగండి మనం ఎలా ఉండటం బాగుంటుంది, ఎలా ఇలా ఉందాం అలా ఉందాం. సో ఏదైనా మంచి రొమాంటిక్ సినిమా చూడండి, వాళ్ళు ఎలా అయితే ఉంటున్నారో అలా ఉండటానికి ట్రై చేయండి. లేదా మీ భార్యకి ఏదైనా కష్టం వచ్చింది, I mean ఒక హెల్త్ ఇష్యూనే వచ్చింది అనుకోండి, సో దానికోసం హాస్పిటల్కి వెళ్ళటం పెద్ద వర్కౌట్ అవ్వదండి. తలనొప్పి వస్తే కనుక మీరే జెండు బామ్ తీసుకొని రాశారనుకోండి, హాస్పిటల్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక ట్యాబ్లెట్ కూడా అవసరం పడదనమాట. అది అట్లనే మాయమైపోతుంది. తలనొప్పి ఎలా అయితే మాయమైపోతుందో మీ మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ అనేది కూడా అలాగే మాయమైపోయి మీరిద్దరు హ్యాపీగా ఉండటానికి చాలా వరకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇదంతా విన్న తర్వాత మీకు ఒక డౌట్ వస్తుంది, సో జీవితంలో ఇవన్నీ అవసరమా, డబ్బులు ఆ రొమాన్స్ ఉంటే చాలు కదా, ఈ సోదరామాయణం అంతా ఎందుకు అనుకుంటారనమాట. సో మీకు తెలియదు, చాలామంది లైఫ్లో ఏంటంటే డబ్బు ఉంటుంది, శృంగారం ఉంటుంది, ఇంకా వాళ్ళ life అంతా బాగానే ఉంటుంది, పిల్లలు కూడా ఉంటారు. కానీ ఇన్నర్గా ఒక ఫీలింగ్ ఉంటుంది తెలుసు కదా మీకు, ప్రతి ఒక్కరికి కూడా లోపల ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అది కనుక ఫుల్ఫిల్ అవ్వలేదు అనుకోండి, ఆటోమేటిక్గా మూడో వ్యక్తి ఏంటి, నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి ఎంతమంది అయినా వస్తూనే ఉంటారనమాట. సో వాళ్ళందరూ రావకూడదు అంటే కనుక మీ ఇన్నర్గా ఫీలింగ్స్ ఎలా అయితే ఉంటాయో వాటిని మీరు క్లియర్ చేసుకోవాలన్నమాట. అలా బయట వ్యక్తులతో క్లియర్ చేసుకునే దానికంటే కూడా ఇంట్లో ఉన్న భార్యతోనో భర్తతోనో క్లియర్ చేసుకుంటే life అనేది అస్సలు కామాలు లేకుండా చాలా బాగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ కూడా గ్యాప్లు అనేది లేకుండా మీ life అనేది చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, సుఖంగా, సంతోషంగా ఉంటుందన్నమాట. మీ life ఏంటి ఇలా ఉంది అనేసి పక్కన వ్యక్తి వేలెత్తి చూపించే విధంగా అసలు ఉండదన్నమాట. ఓకేనా? సో ఒకరితో మాకెందుకు, మేము సంతోషంగా ఉండాలి, మా జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా మూడో వ్యక్తి అస్సలు ఉండకూడదు అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ 5 చిట్కాలని ఫాలో అవ్వండి. మీ life అనేది చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.